My dear friends, my dear masters and my dear gods, శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. మనం ఇప్పుడు ఇరవై ఐదవ ఎపిసోడ్కి అడుగుపెట్టాం. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని అందించినటువంటి మనందరి గురించి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సదానంద యోగి గారికి, భగవద్గీతకు శ్రీకృష్ణ పరమాత్మునికి కృతజ్ఞతలు చెప్పుకుందాం. మరి అద్భుతమైన శ్లోకంతో మేము ముందుకు వస్తున్నాం. భగవద్గీత రెండవ అధ్యాయము అరవై తొమ్మిదవ శ్లోకము. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగ్రతి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. బీజాక్షరాలు కూడుకొని ఉంటాయి, శక్తివంతమైనటువంటి అక్షరాలు. పలికిస్తాను my dear masters, my dear friends, పలకండి. యా నిశా సర్వభూతానాం తస్యాం జాగ్రతి సంయమీ యస్యాం జాగ్రతి భూతాని సా నిశా పశ్యతో మునేః. తాత్పర్యమేమనగా, సమస్త ప్రాణులకు ఏది చీకటి రాత్రో దానిలో జ్ఞాని మెలకువతో ఉంటాడు. సామాన్యులకు మెలకువతో ఉండే సమయం యోగులకు రాత్రితో సమానమవుతుంది. ఎందుకు ధ్యాన వివరణకు ఇంత ప్రాముఖ్యత ఇస్తున్నాం శ్రీకృష్ణామృతానికి అంటే, my dear friends, my dear masters, ఏ భగవద్గీత తీసుకున్నా తాత్పర్యం ఈ రెండు లైన్లతోనే ఉంటుంది. ఇప్పుడు ఈ రెండు లైన్లు నేను మరీ మీకు రిపీట్ చేస్తాను. తాత్పర్యం ధ్యాన వివరణ విన్నాక ఆ లైన్లలో మనం ఎటువంటి అవగాహన ఉంది, ధ్యాన వివరణలో ఎంత లోతులకు అవగాహన ఉంది అని మనము గుర్తిస్తాము. అందుకోసమే శ్రీకృష్ణామృతం అంత ఎత్తుకు ఎదిగింది. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అటువంటి కంటెంట్ని లోతుల్లోకి వెళ్ళి గురువుగారు అనేవారు, ఒక యోగీశ్వరుడు రాసినది ఒక యోగీశ్వరుడికి అర్థమవుతుంది అని చెప్పేవారు. మరి ఆ యోగీశ్వరుడు ఎవరు? శ్రీకృష్ణ పరమాత్మ. మరి ఇప్పుడు మనకున్నటువంటి గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అంత స్థాయిలో ఉన్నవాడు కాబట్టి కృష్ణ భగవాన్ ఏ అంతరార్థంతో చెప్పాడు అని మనకి విపులంగా అర్థమవుకుంటూ చెప్పుకుంటూ వచ్చారు. తాత్పర్యం మీకోసం మరింకోసారి చదువుతాను. ధ్యాన వివరణ చెప్పినప్పుడు అరే ధ్యాన వివరణ మన దగ్గర లేదే, ఇలాంటి పుస్తకం కావాలి అని మీరు ఖచ్చితంగా మీరు ఈ పుస్తకం కోసము పిఎంసి ఛానల్కి ఫోన్ చేయాల్సిందే. అంత గొప్ప పుస్తకం, మన బిడ్డలకు వారసత్వ సంపదకు ఇవ్వాల్సినటువంటి పుస్తకం. తాత్పర్యం ఏమనగా, సమస్త ప్రాణులకు ఏది చీకటి రాత్రో దానిలో జ్ఞాని మెలకువతో ఉంటాడు. సామాన్యులకు మెలకువతో ఉండే సమయం యోగులకు రాత్రితో సమానము. సమస్త ప్రాణులు అంటే మనమందరం మానవాళి అందరూ. ఏది చీకటి రాత్రి అంటే మనకు నైట్ ఏదైతే అవుతుందో, చీకటి పన్నాక రాత్రి ఏదవుతుందో దానితో జ్ఞాని మెలకువతో ఉంటాడు అంటే ఓహో మనకు రాత్రి అయితే యోగులు రాత్రి కూర్చొని ధ్యానం చేస్తారేమో అని అవగాహన కలుగుతుంది కదా. ఆ అవగాహననే కదా ఈ లైన్లు మనకి అర్థమవుతున్నాయి. సామాన్యులకు మెలకువతో ఉండే అంటే మనమందరం మార్నింగ్ లేసేసి మన పనులకు మనం ఎలా వెళ్ళిపోతామో ఆ సమయం యోగులకు రాత్రితో సమానం అంటే ఓహో అప్పుడు వాళ్ళు యోగులు రాత్రంతా సాధన చేసింటారు కాబట్టి పగలు పవలిస్తారేమో, నిద్రపోతారేమో అనే కదా మనకి రెండు లైన్ల అవగాహన కలిగిస్తున్నాయి. మరి ధ్యాన వివరణ శ్రీకృష్ణ పరమాత్మ ఎంత లోతుల్లోకి చెప్పాడు, మనం ఏ విధంగా అర్థం చేసుకుంటున్నాము? మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఆ లోతుల్లోకి వెళ్ళి మనలో ఉన్నటువంటి ఆ అజ్ఞాన పొరలను ఎలా తీసేస్తాడో మీరే చూడుదురు గాని. ధ్యాన వివరణ: ఒకానొక అజ్ఞాని ఏ ఇంద్రియ విషయ భోగాల పట్ల ఆసక్తి కలిగి ఉంటాడో, ఒకానొక అజ్ఞాని అంటే జ్ఞానం లేనివాడు, ప్రాపంచిక జ్ఞానం మాత్రమే ఉంటుంది, ఆధ్యాత్మిక జ్ఞానం లేనివాడు. నేను శరీరం కాదు ఆత్మను అంటే ఒప్పుకోమని అంటే ఒప్పుకోడు. కంటికి కనిపించే శరీరం నేను కాదంటావు, కంటికి కనిపించని ఆత్మ నువ్వు అంటావు, నీ జ్ఞానం నీ దగ్గర పెట్టుకొని వెళ్ళిపోతాడు. వారినే అజ్ఞాని అంటారు. జ్ఞానవంతుడు లేడు అని తిట్టు కాదు my dear friends. ఏ ఇంద్రియ విషయ భోగాల పట్ల ఆసక్తి కలిగి ఉంటాడో అజ్ఞాని ఏ ఇంద్రియాల పట్ల అంటే మన కన్నున్నటువంటి జ్ఞానేంద్రియాలైనటువంటి కళ్ళు, ముక్కు, నోరు, నాలుక, చెవులు, చర్మము, వీటిని జ్ఞానేంద్రియాలు అంటారు. ఆ జ్ఞానేంద్రియాల ద్వారా తీసుకున్నటువంటి విషయాసక్తి పట్ల, భోగాల పట్ల ఆసక్తి కలిగి ఉంటుందో, కళ్ళు చూడండి, ఒక మంచి అందమైన నగ చూసినా, మగవారైతే ఒక మంచి బైక్ చూసినా, పిల్లలైతే మంచి ఐస్ క్రీమ్స్ ఏవైనా కానీ వాళ్ళ కంటికి కనిపించినవి చూస్తే మనం ఎలా ఆకర్షితులం అవుతాం, అది కావాలి కావాలి కావాలని. ఒక ఆట బొమ్మ చూస్తే బిడ్డ ఏం చేస్తాడు, అది కొనిచ్చేంత వరకు కింద పడి దొర్లుతూనే ఉంటాడు. శ్రీమూర్తి ఒక అందమైన పట్టు చీరకో, నగలకో, లేకపోతే మంచి అందమైనటువంటి ఇంటికో కావాలి కావాలని భర్తను ప్రాణాలు తీసేంత పని చేస్తుంది అని మనం ఎన్నో ప్రాపంచికమైనటువంటి వాళ్ళ దగ్గర కావచ్చు, సినిమాలలో కావచ్చు, సీరియల్స్లో కావచ్చు, నిజాలే కదా సినిమాలు సీరియల్స్, కాదంటారా అవునంటారా? మరి ఆ విధంగా విషయశక్తి ఎక్కడి నుంచి ఉంది? కళ్ళు, చెవులతో విని పలానా వాళ్ళు పలానా ఆస్తి కొన్నారు, అయిపోయింది, ఇంటి యజమానికి నిద్ర పట్టదు, నేనెప్పుడు కొనాలి, నేనెప్పుడు కొనాలి, వాళ్ళు గొప్ప వాళ్ళు అయిపోతున్నారు, నేనెప్పుడు కావాలి అని. మరి ఇంద్రియాలు ఏ స్థితికి తీసుకుపోతున్నాయి? కోరికల వలయంలో పడేస్తున్నాయి. మరి ఒకానొక అజ్ఞాని ఏ ఇంద్రియ విషయ భోగాల పట్ల ఆసక్తి కలిగి ఉంటాడో, మరి ఇంద్రియాల వల్ల మనకు విషయాశక్తి పెరిగి భోగాల పట్ల ఆసక్తి పెరుగుతుంది ఉంటాడో, ఆ అశాశ్వతమైన సుఖ దుఃఖాలలో మునిగి తేలుతూ ఉంటాడు. శాశ్వతం కావు, ప్రాపంచికంగా కంటికి కనిపించే ఏవైనా తీసుకోండి, వస్తువులు తీసుకోండి, మనకున్నటువంటి శరీరానికి ఉన్నటువంటి అందం చూసుకోండి, పదవులు తీసుకోండి, డబ్బు తీసుకోండి, బంగారు తీసుకోండి, స్థిర చరాస్తులు ఏమన్నా తీసుకోండి, ఏవి మనతో ఉండవు. మన డిగ్రీలతో పాటు మనం మారిపోయినాక అన్నిటిని తీసుకొని దిబ్బలో వేయాల్సిందే. ఏం చేయాలి? నేను ఫర్ సపోజ్ నేను కలెక్టర్ అనుకుందాం, ఉన్నంత వరకే నాకు ఆ హోదా. ఎందుకు పదవి వెళ్ళిపోయిందంటే పలకరించే వాళ్ళు ఎవరండి? చాలామంది రిటైర్డ్ అయిన వాళ్ళు అంటారు, ఈ పదవి ఉన్నంత వరకే మాకు గౌరవ మర్యాదలు, ఒక్కసారి పదవి తొలగిందంటే అయిపోయింది అంటారు. మరి ఆ అశాశ్వత ఏవైతే ఉన్నాయో ఈ ప్రాపంచికంగా ఏ అశాశ్వతమైన సుఖ దుఃఖాలలో మునిగి తేలుతూ ఉంటాడో ఎవరు? అజ్ఞాని. మరి ఒకానొక జ్ఞాని అంటే ఆత్మ జ్ఞానం తెలుసుకున్నవాడు. ఒకానొక జ్ఞాని వాటి పట్ల అనాసక్తితో నిద్రిస్తున్నట్టుగా ఉండడు. అనాసక్తిగా ఒకానొక జ్ఞాని వాటి పట్ల అనాసక్తిగా నిద్రిస్తున్నట్లుగా ఉంటాడు. ఎలా ఉంటాడు ఒకానొక జ్ఞాని? విషయాల పట్ల, ఈ ప్రాపంచిక భోగాల పట్ల, అశాశ్వతాల పట్ల ఇష్టపడడు, శ్రద్ధ చూపించడు, కావాలని తపన పడడు. అందుకని నిద్రిస్తున్నట్లుగా కనిపిస్తాడు. అర్థమైందా? అజ్ఞాని వేటికి శ్రద్ధ పెడతాడో జ్ఞాని వాటి మీద శ్రద్ధ పెట్టడు. మరి పగలు రాత్రి అంటే మరి ప్రాపంచికంగా మనమందరం మేలుకొని ఉండేది వాళ్ళకు రాత్రి అని, మనం నిద్రించేది వాళ్ళకు పగలు అని. మనము పైన ఉన్న తాత్పర్యం చూసి బోల్తా పడిపోతే మనము పప్పుల కాలేసినట్టే, బుడదల కాలు వేసినట్టే. కానీ ఇక్కడ చెప్తున్నారు అజ్ఞాని విషయాల పట్ల, భోగాల పట్ల, అశాశ్వతాల పట్ల తను పరుగెడుతూ ఉంటాడు. కానీ జ్ఞాని వాటికి దూరంగా ఉంటాడు, శాశ్వతత్వం వైపు తను అడుగులు వేస్తాడు. ఒకానొక జ్ఞాని వాటి పట్ల అనాసక్తితో నిద్రిస్తున్నట్లుగా ఉంటాడు. సామాన్యుడు నిద్రిస్తున్నట్టుగా అనాసక్తిగా ఉండే మరి సామాన్యుడు ఈ వేటి మీదైతే నిద్రిస్తున్నట్టుగా అనాసక్తిగా అన్ఇంట్రెస్టెడ్గా ఉంటాడో పారమార్థిక ఆత్మతత్వ విషయాలలో మరి మరి అజ్ఞాని వేటి పట్ల అనాసక్తిగా ఉంటాడు, నిద్రిస్తున్నట్టుగా ఉంటాడు? ఆత్మతత్వం వైపు, ఆత్మ జ్ఞానం వైపు రుచించదు, ఇష్టపడడు. ఏంది వీళ్ళు దేవుడు అంతటా ఉన్నారంటారు, పంచభూతాలు సాక్షిభూతాలు అంటాడు, నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్త అంటావు, సంసారంలోనే నిర్వాణం అంటాడు, ఏంది వీళ్ళు మాట్లాడే మాటలు, నిన్ను నువ్వు ఉద్ధరించుకో అంటాడు, ఎవడి పాపాలు వాడే అనుభవించాలా అంటారు. ఇదేం ఆత్మజ్ఞానం అని వాడికి రుచించనే రుచించదు. ఎందుకు కాలు కూడా ఇటు పక్క పెట్టడు. ధ్యానిగా తన స్నేహితుడో, తన తల్లో, భార్యో, భర్తో ధ్యానానికి వెళ్దాం, జ్ఞానం విందామంటే ససేమిరా అంటాడు. అందుకని ఇక్కడ చెప్తున్నాడు, సామాన్యుడు నిద్రిస్తున్నట్టుగా అనాసక్తిగా ఉండే పారమార్థిక ఆత్మతత్వ విషయాలను ఒకానొక జ్ఞాని అనాసక్తిని కలిగి మెలకువతో ఉంటాడు, అన్ఇంట్రెస్టెడ్గా ఉంటాడు. ఏ వీటి పట్ల? ఆత్మ జ్ఞానం పట్ల, ఆత్మ చింతన పట్ల అజ్ఞాని శ్రద్ధ చూపడు. సామాన్యుడు నిద్రిస్తున్నట్టుగా ఉంటాడు.
అజ్ఞాని అయిన సామాన్య మానవుడు పగలు శ్రమించే కార్యకలాపాలను, అజ్ఞాని అయిన సామాన్య మానవుడు ఏం చేస్తాడు? పగలు శ్రమించే కార్యకలాపాలను ఒకానొక యోగి వ్యర్థమైనవిగా రాత్రిగా భావిస్తాడు. ఏవైతే ప్రాపంచికంగా నువ్వు పరుగులు పెడుతూ ఉన్నావో వీటి పట్ల అశాశ్వతాలను తెలుసుకోకుండా నువ్వేం చేస్తున్నాం మనమందరము, ఇవి నాతో పాటు శాశ్వతం, నేను చనిపోయినా కూడా వస్తాయి అన్నట్టుగా మనం ప్రవర్తిస్తూ ఉంటాము. బంధాలు కావచ్చు, సిరి సంపదలు కావచ్చు, పదవులు కావచ్చు, అందచందాలు కావచ్చు, ఇవే కదా మానవుడు నావి నావి నా వాళ్ళు నా వాళ్ళు అని పరుగులు పెడుతూ ఉండేది. మరి ఇవన్నీ శాశ్వతాలు కాదు అని ఇక్కడ వివరణ. అజ్ఞాని అయిన సామాన్య మానవుడు, మనలాంటి సామాన్య మానవులు పగలు శ్రమించే కార్యక్రమాలను, అంటే వీటి కోసమే, పిల్లల కోసం, భార్య కోసం, భర్త కోసం, తల్లిదండ్రుల కోసం ప పడి పడి కష్టపడుతూ ఉంటాడు. కానీ ఒకానొక యోగి వ్యర్థమైనవిగా రాత్రిగా భావిస్తాడు. అవన్నీ వ్యర్థమైనవి, అశాశ్వతాలు. తినడానికి ఎంత తిండి ఉండాలి, కట్టుకోవడానికి ఎంత బట్ట ఉండాలి, ఉండడానికి ఎంత గూడు ఉండాలి, వీటి కోసము ఇంత శ్రమించాలనా? ఎంత కావాలో అంత శ్రమిస్తాడు, ఎంత అవసరాలో అంతవరకే సంపాదిస్తాడు జ్ఞాని. ఒకానొక యోగి వ్యర్థమైనవిగా రాత్రిగా భావిస్తాడు. అందరూ విశ్రాంతిగా నిద్రించే రాత్రిని తన యోగ సాధనకు, ధ్యాన సాధనకు కొనసాగించే పగలుగా భావిస్తాడు. అంటే అనవసరమైన శ్రమను, వ్యర్థమైన అశాశ్వతాలమైన భోగాల పట్ల శ్రమించకుండా ఎంత కావాలో అంత సంపాదించుకుంటాడు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ సార్ ఎప్పుడు తన యొక్క స్పీచెస్లో ఎప్పుడూ మనందరినీ ఒక మాట అనేవాడు, ఎంత కావాలయ్యా తినడానికి ఒక రొట్టె, ఒక ఆవకాయ బద్ద అనేవాడు. మనమేమో ఏదో మన పిల్లలు, మనవళ్ళు, మన ముని మనవళ్ళు ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు కూర్చున్న తరగని ఆస్తుల కోసం పరిగెడుతూ ఉన్నాం. వాళ్ళకు పోని నిలబడతాయి అనుకున్నారా? మూర్ఖం, అజ్ఞానం. ఎవడి కర్మానుసారం వాడు ఏది పొందాలో అది పొందుతాడు. వాడు పొందలేనిది ఒక్క ఆవగింజ కూడా మనం సంపాదించి పెట్టిన అతనికి దక్కదుగాక దక్కదు. అందరు విశ్రాంతిగా నిద్రించే రాత్రిని తన యోగ సాధన, ధ్యాన సాధన కొనసాగించే పగలుగా భావిస్తాడంటే, నువ్వు అశాశ్వతాల వైపు పరిగెడుతూ ఉంటే యోగీశ్వరుడు ధ్యానం చేసుకుంటూ శ్రద్ధగా తన శాశ్వతత్వం వైపు అడుగులు వేస్తాడు. రామకృష్ణ పరమహంస ఒక చక్కటి ఉపమానం చెప్పారు. రామకృష్ణ పరమహంస శారదాదేవి తెలియని వాళ్ళు ఉండరు కదా. మరి ఏ ఉపమానం చెప్పారో, ఏ ఎగ్జాంపుల్ చెప్పారో శ్రద్ధగా మీరు ఆలకించండి. మరి చూడండి, లోకంలో ఎందరో మనుషులు ఉన్నారు. వీళ్ళంతా వివిధ వృత్తులతో, వివిధ ఉద్యోగాలతో, వివిధ స్థాయిల్లో ఉన్నారు. మన చుట్టూ ఉన్న మానవాళి ఒక్కొక్కరు ఒక్కొక్క స్థితిలో ఉన్నాము. ఉద్యోగాలు కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, కళాకారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఇలా ఒకటా రెండా మూడా వందల కొద్ది వేల కొద్ది రకరకాల ఉద్యోగాలు రకరకాల స్థాయిల్లో ఉంటారు. ఒకరు జమీందారు, ఒకరు సంసారి, వీరన్ ఒకరు అధికారి, ఒకరు కళాకారులు. ఎవరెవరు ఏ పొజిషన్లో ఉంటారో సమాజంలో ఆ విషయాలు ఇక్కడ సెలవిచ్చారు.
వీరంతా సున్నా లాంటి వారు. అరేవా, రామకృష్ణ పరమహంస ఇలా అంటున్నారేమి? ఓ కళాకారుని పెట్టుకొని, రాజకీయ నాయకుడిని పెట్టుకొని, వ్యాపారవేత్తను పట్టుకొని సున్నా లాంటి వాళ్ళు అంటున్నారు అని అనుమానం కలుగుతుంది కదూ. మరి కొద్దిగా ముందుకు నాతో పాటు ప్రయాణం చేయండి, మీ అనుమానాన్ని నివృత్తి చేస్తాను. వీరంతా సున్నాల లాంటి వారు. సున్నాకు తనంత తానుగా విలువ ఉండదు. సున్నాకు తనంత తానుగా విలువ ఉండదు. ఎప్పుడు జీరో ఎప్పుడు ఎలా ఉంటుంది? నో వాల్యూ ఉండదు. మనం చదువుకున్నాం కదా చిన్నగా ఉన్నప్పటి నుంచి. సున్నాకు నో వాల్యూ, జీరోకు నో వాల్యూ. దాని ముందు ఒకటి పెడితేనే సున్నాకు విలువ. సున్నా ఉంది, నో వాల్యూ. సున్నా పక్కన ఒకటి పెడితే అప్పుడు విలువ వస్తుంది. సున్నాకు ఇటుపక్క ఒక్కన పెట్టినా కూడా సున్నాకు విలువ రాదు. సున్నాకు అవతల ఉండాలి ఏ అంకైనా, అప్పుడే విలువ వస్తుంది. మరి ప్రాపంచికంగా ఉన్నటువంటి వాళ్ళు సున్నా లాంటి వాళ్ళని ఎందుకన్నారో ఇంకొద్దిగా ముందుకు పోదాం. దాని ముందు ఒకటి పెడితేనే సున్నాకు విలువ. అలాగే మనుషులకు ఆత్మ విద్య, యోగత్వం ఉంటేనే విలువ, అది లేకపోతే వారు సున్నాతో సమానము. మరి అలాగే మనుషులకు ఆత్మ విద్య, యోగత్వం ఉంటేనే విలువ. మనుషులకు ఏముండాలి? ఆత్మ విద్య, ఆత్మకు సంబంధించిన విద్య. ఆత్మ విద్య అంటే మన గురించి మనం తెలుసుకోవడమే my dear friends, my dear masters. అక్కడ ఇంకొకటి ఏదో కాదు. ఆత్మ విద్య అంటే చనిపోయాక ఆత్మ అంటే భయపడిపోతారు చూడు, అది కాదు. మనం బతికుండంగానే మన గురించి మనం తెలుసుకోవడమే ఆత్మ విద్య, జీవించుండంగానే. మరి మనం ఎప్పుడు తెలుసుకుంటున్నాము? ఓ చాలా సమయం ఉంది, నాకు ఇంకా వయసు మీద పడలేదు, నేను అరవై ఏండ్ల తర్వాత రిటైర్డ్ అయినాక అప్పుడు కూర్చొని కూలంకషంగా ఆత్మ జ్ఞానాన్ని పొందుతాను అంటాము. అప్పుడు శరీరము సహకరించదు, మనసు సహకరించదు, ఇంకా బంధాల్లోనే చిక్కుకున్నానంటావు. చూడండి, ఒక వ్యక్తి దగ్గరికి ఒక పదహైదేళ్ళు ఉన్నప్పుడు ఆత్మ జ్ఞానం క్లాసులు తరగతులు జరుగుతున్నాయి, ధ్యానానికి మీ వాడిని పంపించండి అని తల్లిదండ్రులకు చెప్తే, చి పాడు, పదహైదు సంవత్సరాల బిడ్డ ధ్యానిగా జ్ఞానిగానా, ఇప్పుడా వాడికి అరవై ఏళ్ళు వచ్చినప్పుడు అప్పుడు చూసుకుంటారులే అన్నాడు. ఆ బిడ్డలో బీజం పడిపోయింది. ఓహో, ధ్యానమన్నా జ్ఞానమన్నా ఇప్పుడు మనము నేర్చుకోవాల్సింది కాదు, సాధన చేయవలసింది కాదు, నాకు అరవై ఏళ్ళు వచ్చాక నేను నేర్చుకుంటాను అని ఒక అపనమ్మకానికి వస్తాడు. మరి అప్పుడు ఏమవుతుందయ్యా అంటే, మరి ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళప్పుడు తన స్నేహితులు మంచి మెడిటేషన్ సెంటర్ వెళ్తున్నాము, అద్భుతమైన క్లాసులు ఉంటాయి, మనసు ప్రశాంతంగా ఉంటుంది, మంచి వాతావరణం ఉంటుంది, వెళ్దాం రా అంటే అప్పుడు వాళ్ళ స్నేహితులకు కూడా ఇదే విషయం చెప్తాడు అబ్బాయి. నీ ఇష్టమని వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ అబ్బాయి హాయిగా ఆనందంగా టీవీ చూస్తూ, సినిమాలు చూస్తూ, జల్సా చేస్తూ గడుపుతూ ఉంటాడు. కింద పడుతూ మీద పడుతూ కింద పడుతూ మీద పడుతూ పెళ్ళిళ్ళు, పేరెంటాలు, శుభాలు అశుభాలు, పిల్లల చదువులు, తలమునకలైతాడు. అరవై ఏళ్ళప్పుడు స్నేహితులంతా కలుస్తారు. ఇప్పుడన్నా రావోయ్ అని అంటారు. ఇంకా రిటైర్డ్ అవ్వడానికి రెండు సంవత్సరాలు ఉంది కదా, రిటైర్డ్ అవ్వని వస్తాను అంటాడు. రిటైర్డ్ అయ్యాక అడుగుతారు. అప్పుడు చెప్తాడు. ఏమంటాడు?
నేను నా పిల్లలకి ఇంకొద్దిగా బాధ్యతలు ఉన్నాయి, మా వాడికి కొడుకు పుట్టని, మా అమ్మాయికి అమ్మాయి పుట్టింది, అబ్బాయి పుట్టని, అప్పుడు నాకు కంప్లీట్ బాధ్యతలు అయిపోతాయి, అమ్మాయికి రెండు కాన్పులు చేయాలి కదా అంటాడు. ఈయన ధ్యానం చేసిన అమ్మాయి కా గర్భవతి కాకుండా పోదు, కాన్పు కాకుండా పోదు, ఇంటి యజమాని ఖర్చు పెట్టకుండా పోడు. ఎంత మూర్ఖపు ఆలోచన. సరే, ఎట్టకేలకు మొత్తానికి అన్ని బాధ్యతలు తీరిపోయినాయి. అప్పుడు వచ్చి అడిగారు, డెబ్బై వస్తున్నాయి, ఇప్పుడన్నా వస్తావా? అయ్యో ఎందుకు రాను, సలక్షణంగా వస్తాను, నా బాధ్యతలన్నీ తీరిపోయినాయి. వెళ్తాడు. అక్కడ గురువు చెప్పే మాటలు వింటాడు. కూర్చోవడానికి నడుము సహకరించదు, గురువు చెప్పేది చెవులు సహకరించవు, అక్కడ ఏమైనా పుస్తకం చదవమంటే కళ్ళు సహకరించవు. ఒకటికి నాలుగు సార్లు మరి వన్నులు టూలు వస్తాయి కదా, మూత్రాశయం పనిచేయదు కదా, కంట్రోల్ తప్పింటది కదా, బాత్రూంలో పరిగెడుతూ ఉండాలి, వస్తూ ఉండాలి. ఎవరైనా పిలిస్తే వినిపించదు, చదవమంటే కళ్ళు కనిపించవు, ఆకలేస్తుంది, రకరకాల శరీర రుగ్మతలతో బాధపడతాడు. ఇక్కడ ఉన్నటువంటి అదే స్నేహితులు డెబ్బై ఏండ్ల వాళ్ళు యాక్టివ్గా ఉండడం చూస్తాడు. దుఃఖం కనిపించదు వాళ్ళ కళ్ళల్లో, మనసులో. వాళ్ళని అడుగుతాడు, ఎందుకు మీరు ఇంత బాగున్నారు, నే నా వయసు మీ వయసు సేమ్, నాకేమో తొంభై ఏళ్ళు వచ్చిన వాడిలాగా ఉన్నాను, మీరేమో యాభై ఏళ్ళ లాగా ఉన్నారు. అప్పుడు వాళ్ళు చెప్తారు, మేము చిన్న వయసులోనే ఇరవై ఐదు ఏళ్ళనప్పటి నుంచే ధ్యానం చేస్తూ, స్వాధ్యాయం చేస్తూ, సజ్జన సాంగత్యం చేస్తూ ఏది సరి అయినది ఏది సరి కానిదని అవగాహనలో ఉన్నాము. నువ్వు మాత్రము వీటిలోనే పడి దొర్లాడుతూ దొర్లాడుతూ ఇబ్బందులు పడుతూ ఇబ్బందులు పెడుతూ ఎన్నో దుష్కర్మలు చేసుకున్నావు. ఇప్పటికైనా కళ్ళు తెరచబోయ్. మరి చూసారా, ఇప్పుడు రామకృష్ణ పరమహంస చెప్పినది సున్నా లాంటి వాళ్ళము, ఎంత సంపదలు ఉన్నా, ఎన్ని భోగాలు ఉన్నా, ఎన్ని ఇబ్బందులు వచ్చి పడుతూ ఉంటాయో సంపదలో, బంధాల్లో, బాంధవ్యాలలో. మరి ఆ పెద్ద ఆయన సాధించింది ఏముంది? భవబంధాలు పెద్దగా లేవు. బాధపడుతూ బాధపడుతూ వృద్ధాప్యం వచ్చి మీద పడింది, శరీరం సహకరించకుండా ఉంది. తన స్నేహితులు చక్కగా విరాజిల్లుతున్నారు, బిడ్డల బాధలు బిడ్డలు చేసుకుంటున్నారు, వాళ్ళు చేసుకోవాల్సిన సత్కర్మలు వాళ్ళు చేశారు. మరి ఇరవై ఐదేళ్ల నుంచి ముప్పై ఐదు, నలభై ఐదు, యాభై ఐదు, అరవై ఐదు, డెబ్బై అంటే నలభై ఐదు సంవత్సరాలు ధ్యానం ఉంది వాళ్ళ జీవితంలో, ఆత్మ జ్ఞానం ఉంది. ఒక సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులే అనుకుంటాను. మరి అనుదినం ధ్యాన, స్వాధ్యాయ, సజ్జన సాంగత్య సేవ ఈ నాలుగు చేస్తూ ఉంటే నాలుగు ఇంటూ మూడు వందల అరవై ఐదు ఒక లెక్క వచ్చింది అనుకుంటాను. క్యాల్కులేటర్ తీసుకోండి, మొబైల్లో అయినా ఉంటుంది కదా. Three hundred and sixty five into four hours, fourteen thousand six hundred hours into forty five years.
ఎంత గొప్ప సాధన చేసిన వాళ్ళం అవుతామో తెలుసా? ఇప్పుడు అర్థమైందా? మరి యోగులు ప్రాపంచికంగా వ్యర్థమైన మానవుడు, మూర్ఖపమైన మానవుడు, సామాన్యమైన మానవుడు పరుగులు పెట్టేది యోగీశ్వరులకు అది వృధా అయినది, వ్యర్థమైనది, రాత్రిగా భావిస్తారు. మరి ఏదైతే వీళ్ళు రాత్రిగా భావిస్తారో ఆత్మజ్ఞానం అంటే, సామాన్యుడు ఆత్మజ్ఞానం అంటే నేను రాను, చీ పాడు ఇప్పుడు అనేవాడు, అది జ్ఞాని పగలుగా భావిస్తాడు అని దాని అంతరార్థం. మనమేమనుకుంటాము ఈ పైన తాత్పర్యం రెండు లైన్లు చూసి అజ్ఞాని రాత్రిగా భావించేది జ్ఞానులు పగలుగా భావిస్తారంటే ఓహో అప్పుడు రాత్రి కూర్చొని ధ్యానం చేస్తారేమో. అజ్ఞాని పగలుగా భావించేది జ్ఞాని రాత్రిగా భావిస్తాడు అంటే జ్ఞానం చేస్తాడు అని. మరి ఏదైతే అజ్ఞాని రాత్రిని పగలుగా భావిస్తాడంటే ఓహో వాళ్ళు పగలు నిద్రపోతారేమో అని భావిస్తున్నాము. మరి ఇంకొద్దిగా ముందుకు వెళ్ళిపోదాం my dear masters. దాని ముందు ఒకటి పెడితేనే సున్నా విలువ. అలాగే మనుషులకు ఆత్మవిద్య యోగత్వం ఉంటేనే విలువ. యోగత్వం అంటే నిన్న మొన్న మీరు రోజు ఎపిసోడ్లు చూస్తూ ఉంటే అర్థమవుతుంది. యోగత్వం అంటే సమభావనతో ఉండడం, సిద్ధించినా సిద్ధించకపోయినా సమభావనతో ఉండడం, దుఃఖించకుండా ఉండడం, కొద్దిగా సిద్ధించిన స్వీకరణ సిద్ధితో ఉండడం యోగత్వం అంటే. సమత్వంతో అంటే మరి ఏది మనకి వచ్చినా అంటే తను చేయాల్సింది చేసుకుంటూ పోతాడు, పొంగిపోడు కుంగిపోడు అని అక్కడ అర్థం చేసుకున్నాం మనము. అది లేకపోతే వారు సున్నాతో సమానమే. మరి ఎప్పుడైతే మనుషుల్లో ఆత్మవిద్య లేకపోతే, ఆత్మకు సంబంధించిన విద్య, నేను శరీరం కాదు, ఆత్మ అంటే సరిపోదు, ఓ అదింత సెంటెన్స్ ఏం భాగ్యం అంటామని కాదు, ఆ విధంగా జీవితాన్ని నువ్వు మనుగడ చేస్తున్నావా లేదా? నేనే శరీరం అనుకొని శాశ్వతం అనుకొని సిరి సంపదల వైపు మొగ్గు చూపుతుండడం కాదు. ఇవన్నీ అశాశ్వతాలను ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ మమేకం కాకుండా కోరికలేది అవసరాలేది అని బేరే చేసుకుంటూ కోరికలను పులిస్టాప్ పెట్టుకుంటూ అవసరాల వైపు నువ్వు అడుగులు పెడుతూ ఉంటే అప్పుడు నువ్వు ఆత్మ విద్య ఉందని లెక్క, యోగత్వంలో ఉన్నావని లెక్క. అది లేకపోతే వారు సున్నా లాంటి వారు. కనుకనే ముందు ఆత్మ విద్యను తెలుసుకోవాలి. మన గురించి మనం తెలుసుకోవడమే ఆత్మవిద్య. రామాయణం రాముని గురించి యానం, రాముడు ఏమి, రాముడు ఎలా విద్యాభ్యాసం చేశాడు, రాముడి వివాహం ఏమి, ఎలా సీతమ్మని చేపట్టాడు, ఎలా అరణ్యవాసం చేశాడు, రావణాసురుని ఎలా వధించాడు, రాజ్య పాలన ఎలా చేశాడు, ఇది రామాయణం గురించి, రాముని యొక్క యానం, రాముని యొక్క ప్రయాణం. మరి భగవద్గీత నీ యానం గురించి చెబుతుంది. నీ నా యానం అంటే మనందరి యానం గురించి చెప్పేది భగవద్గీత. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఏది సత్యమైనది, ఏది నిత్యమైనది, ఏది అసత్యమని చెప్పేదే భగవద్గీత.
bhagavad gita నీ గురించి మాట్లాడుతుంది, నువ్వు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఒక రూట్ మ్యాప్ చూపిస్తుంది. రూట్ మ్యాప్ ఉంటే ఈజీగా ఉంటుంది జర్నీ. ఆ రూట్ మ్యాపే భగవద్గీత. మరి ఇంకా భ కృష్ణ భగవాన్ ఏం చెప్తున్నాడో చూద్దాం. కనుక ముందు ఆత్మవిద్యను తెలుసుకోవాలి, ఆ తర్వాతనే ఏ ప్రాపంచిక విద్య అయినా రాణించేది. నువ్వు ఆత్మవిద్యలో నువ్వు శ్రద్ధ పెట్టి తపన పెట్టి నువ్వు సముపార్జిస్తే ప్రాపంచిక విద్య చాలా సులువు అవుతుంది. జీవన విధానమే కదా కావాల్సింది, నీ పరివారాన్ని బాగా చూసుకోవడమే కదా నీకు కావాల్సింది, నీ యొక్క ఉద్యోగంలో బాగా రాణించడమే కదా ప్రాపంచిక విద్య అంటే. ఆత్మ విద్యలో నువ్వు గొప్ప స్థితికి చేరుకుంటే, సాధన చేస్తూ ఆత్మ జ్ఞానాన్ని పొందుతూ, నిన్ను నువ్వు తెలుసుకుంటూ, నీ చుట్టూ ఉన్న వారి గురించి తెలుసుకుంటూ, భగవంతుని గురించి తెలుసుకుంటూ, పంచభూతాల గురించి తెలుసుకుంటూ, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల గురించి తెలుసుకుంటూ ఉన్నప్పుడు నీకు ఎక్కడ దుఃఖం ఉండదు, ఆనందమే ఆనందము. ప్రాపంచికంగా కూడా నువ్వు అద్భుతంగా రాణిస్తావు అని భగవద్గీత చెప్తుంది. కనుకనే ఆ అజ్ఞానులు మేలుకొని ఉండే విషయ భోగాలలో జ్ఞానులు నిద్రిస్తారు. అజ్ఞానులు మేలుకొని ఉండే విషయాలలో అంటే ఈ ప్రాపంచికమైన ఆస్తిపాస్తుల మీద ఉండే మమకారము జ్ఞానులకు అవి నిద్రిస్తున్నట్టు, వాటి మీద యాక్టివ్నెస్ ఉండదు. అజ్ఞానులు నిద్రపోయి ఆత్మ విషయంలో, అజ్ఞానులు ఆత్మజ్ఞానంలో నిద్రిస్తున్నట్టుగా అనాక్టివ్గా ఇంట్రెస్ట్ లేకుండా చూపిస్తారు. ధ్యానానికి రమన్న రారు, భగవద్గీత అంటే ఇష్టపడరు, భగవద్గీత పుస్తకం కొనుక్కోమన్నా ఇష్టపడరు. మరి వాళ్ళని ఏమంటారు? అజ్ఞానులు అంటారు. వారు నిద్రపోయే ఆత్మ విషయాల్లో అంటే ఆత్మ జ్ఞానం పట్ల వాళ్ళు శ్రద్ధ పెట్టరు. కానీ జ్ఞానులు మెలుకొని ఉంటారు అటువంటి విషయాలలో అని ఎంత అద్భుతంగా శ్రీకృష్ణ పరమాత్మ మనకు మన పొరపాట్లను, తప్పులను చక్కగా వివరించి చెప్పారు. మరి జ్ఞానిగా ఉందామా, అజ్ఞానిగా ఉందామా? ఆ శాశ్వతాల పట్ల శ్రద్ధ చూపిద్దామా, శాశ్వతాల పట్ల శ్రద్ధ చూపిద్దామా? నిర్ణయం మనదే అంటున్నారు శ్రీకృష్ణ అమృతంలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. మనకి అవగాహన కల్పించడానికి ఎన్నో ఉదాహరణలు మన ముందు తెచ్చిపెట్టారు. మరి వీటిని పట్టుకొని బాధపడకుండా ఉండాలి. మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఒక ఉదాహరణ ఎప్పుడు చెప్పేవారు? తన జీవితంలో జరిగినది. తన తండ్రికి రావాల్సిన ప్రమోషన్ జూనియర్కి రావడంతో తన తండ్రి పిచ్చివాడైపోయాడు. మా బాల్యమంతా మేము హాస్పిటల్కి క్యారెలు మొయ్యడమే సరిపోయింది. తనని ఇంటికి పిలుచుకొస్తే నా తల్లిని కొట్టేవాడు, మమ్మల్ని కొట్టేవాడు. అందుకని తనని పిచ్చి హాస్పిటల్లో పెట్టాల్సి వచ్చేది. కొన్ని రోజులు బాగుంటాడు, కొన్ని రోజులు బాధపడిపోతూ ఉంటాడు. ఆ జ్ఞా జ్ఞానం ఉండింటే నా తండ్రి అలా వాడు కాదు. ఈ ఇయర్ రాకపోతే మీ నెక్స్ట్ ఇయర్ వస్తుంది. వీటి కోసం నేను బాధపడాల్సింది, నా కుటుంబ సభ్యుల్ని, నా పరివారాన్ని నేనెందుకు దుఃఖ పెట్టాలి అనే చిన్న జ్ఞానం ఉండినా మా జీవితాలు, మా బాల్యం ఆనందంగా సాగిపోయేది, నా తల్లి ప్రశాంతంగా జీవించేది అని అనేవాడు. చూసారా, మరి ఇది తెలుసుకోవాల్సింది, ఏది శాశ్వతం, ఏది అశాశ్వతం. మన దుఃఖానికి కారణం మన యొక్క బుద్ధి. మన బుద్ధి సరిగ్గా లేకలేదంటే దానికి కారణం ఆత్మజ్ఞానం లేక. ఆత్మజ్ఞానం ఉంటే ఏది సరి అయినది, ఏది సరిగానిదని తెలుసుకోగలుగుతాము. మరి ఇటువంటి గొప్ప విషయాలు మనకి శ్రీకృష్ణామృతం తెలియపరుస్తూ వస్తుంది. దీనిని అందరు చక్కగా ఉపయోగించుకొని మీ స్నేహితులకు, బంధువులకు ఖచ్చితంగా షేర్ చేయండి. వాళ్ళను కూడా జ్ఞానవంతులు చేయండి. వారు మనం ఆనందంగా ఉంటే సరిపోదు, మన చుట్టూ ఉన్నవారు కూడా ఆనందంగా ఉండాలి. మరి ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి పిఎంసి ఛానల్కు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి శతకోటి వందనాలు. Okay my dear friends, my dear masters, my dear gods, thank you. మరి కలుద్దాం ఒక మంచి అద్భుతమైన శ్లోకంతో.